అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయము ముప్పై వచనం.
నలుబది ఏండ్లైన పిమ్మట
నలభై ఏళ్ళ ఏళ్ళైన పిమ్మట
సీనాయి పర్వతారణ్యమందు
సినై పర్వత అరణ్యమందు ఒక పొదలోని
ఒక పొదలోని అగ్ని జ్వాలలో అగ్ని జ్వాలలలో ఒక దేవదూత అతనికి అతనికి అగుపడెను.
అగ్ని జ్వాలలలో ఒక దేవదూత అతనికి అగుపడెను.
మోషే చూచి ఆ దర్శనము ఆశ్చర్యపడి దాని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడను
మోషే చూచి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి ఉమ్, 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 నేను నీ పితరుల దేవుడను, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడను ప్రభు వాక్కు ప్రభు వాక్కు వినబడెను.
అని ప్రభువు వాక్కు వినబడెను. కనుక
ఉమ్, ఉమ్.
కనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు.
మోషే వణికి నిదానించి చూచుటకు చెగింపలేదు అని కనపడింది దేవదూతనే, కానీ వాక్కు మాత్రం ఎవరిదంటే సాక్షాత్తు దేవుంది. వాక్కు దేవుంది, స్వరం ఎవరిదంటే దేవదూతది. అంటే సరాసరి దేవుడు మాట్లాడిన మాట కాదు, దేవుడు కనిపించలేదు, దేవుడు మాట్లాడలేదు. దేవుని వాక్కు దేవుందే కానీ స్వరం మాత్రము దేవదూతది. కంటిన్యూ చదువు.
అందుకు ప్రభువు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి.
నీవు నిల్చున్న చోటు పరిశుద్ధ భూమి.
ఐగుప్తిలో ఐగుప్తిలోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారు మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను
దురవస్థను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగులు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అన్నను.
ఉన్నానను ఉన్నానను రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదును అని అతనితో చెప్పెను. అధిక అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచక విమోచనకునిగాను నియమించి పంపెను.
అధికారిగాను తీర్పునిగాను నేను నియమించిన వాడెవరని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదల్లో కనపడి దేవదూత ద్వారా దేవుడు అధికారిగాను విమోచకునిగాను నియమించెను. అంటే దేవదూత త్రూ దేవుడు మాట్లాడాడే తప్ప, అధికారిగా నియమించాడే తప్ప సాక్షాత్తు డైరెక్ట్ దేవుడు మాత్రం మోషేతో మాట్లాడలేదు. మోషేతో నిజంగా దేవుడు మాట్లాడాల్సినంత అవసరం ఉంటే దూత ప్రత్యక్షం కావాల్సిన పని లేదు. గనుక పాత నిబంధన సందర్భం చూసినా ఇక్కడ సందర్భం చూసినా మన పరిశీలన ఆలోచనతో మనం చదవకపోతే నిజంగా దేవుడే మాట్లాడినట్టు ఉంటది అక్కడ. కానీ నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడునని దేవుడి మాటని యాజ్ it is తీసుకొచ్చి దేవదూత చెప్పేటప్పటికి మోషే గజ్జిని వణుకాడు. నేను దేవదూతను అంటే మోషే వణకడు. గనుక వాక్కు దేవుంది, స్వరం మాత్రం దేవదూతది. గనుక దేవుని స్వరము సరాసరి దేవుని స్వరం మాత్రం అది కాదే కాదు. ఇక్కడ తేలిపోయింది మనకి.